బాగా చేసినారన్న.
అది వేసుకోవచ్చు బా.
Happy birthday Shyam Babu, happy birthday Shyam Babu.
అన్న ఇక్కడ చూడండి అన్న, అటే కోసుకుంటా నుంచి అక్కడ చూడండి కొంచెం. ఆ, ఓకే.
అంటే పెట్టర్లే ఒక నోట్లో పెట్టుకో, తినొద్దు, ఊరికే పెట్టుకో.
ఒక్క కేక్ తిన్నాక మళ్ళీ నాలుగు రోజులు డైట్ చేయాలి. ఫోటోలు దిగకండి, ఫోటోలు దిగటోళ్ళు దిగండి. ఇంకా రెండు ఫోటోలు దిగండి.
దమా బలమా తినాకు.
ఉమ్, ఓకే.
అంగిలకి చేసుకో. అధ్యక్షుడు.
ఆ.
హాస్పిటల్ పోదాం.
ఓకే. ఆ, ఓకే. ఆ, ఓకే. ఆ. Okay okay. ఆ, ఓకే ఓకే. ఆ. ఓకే ఓకే. ఆ, మొదలెట్టనా? ఆ. ఇక్కడ చూడు. ఓకే. ఉమ్, ఓకే.
ఇంటికాడ బాగా తింటున్నాను.
దిగాలే, దిగాలన్నా కూడా. ఆ, ఓకే. పిల్లడు పడుకున్నాడు.
కొంచెం కొంచెం ఇది.
ఆ, ఓకే. ఓకేనా? ఓకే.
పొట్టిగున్నాడు కదా.
ఆ, ఓకే.
నా బర్త్డే
ఆ. ఓకే.
చెప్పాలని చెప్పేసి.
తీసుకొని కోసుకొని
Okay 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 okay.
రాని ఎంత రాని. ఏం జ్వరం వస్తుందా?
పండు పాల.
ఫోటో తీసుకుంటాం ఫస్ట్. ఇక్కడ చూడండి అన్న, ఒక్క నిమిషం అన్న, ఫేసులు పడడం లే, అట్లే ఉన్నాను. నెక్స్ట్ నేను లేదు. లోపల ఆ, బాబు, అన్న కొంచెం రా, రా, బాబు అన్న వల్ల.
పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్లో కేక్ కోయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్కి వచ్చి పేషెంట్లకి పాలు, బ్రెడ్, పండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా పత్తికొండ ఎమ్మెల్యే శ్యామ్ గారు ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఆయన ఎల్లవేళలా అధికారంగా ఇట్లే ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సుబ్బరాయణ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఇక్కడ మన జనరల్ హాస్పిటల్లో పేషెంట్లకు అందరికీ పాలు, బ్రెడ్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాదు, మా ఎమ్మెల్యే గారు అన్ని విధాలుగా అంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా వందేళ్ళు క్షేమంగా ఉండి మన నియోజకవర్గాన్ని ముందుగా ముందంజలో నడిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి అంతేకాదు, అన్ని విధాలుగా అంటే హాస్పిటల్కి మొన్ననే రావడం జరిగింది ఎమ్మెల్యే గారు, ఆ ఎక్స్రే కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఇలాంటివి ఇంకా మన హాస్పిటల్కి ఏమైనా కావాలంటే కూడా మా సుబ్బరాయణ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారికి చెప్పి అన్ని సౌకర్యాలు కల్పించుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకి, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మా ఎమ్మెల్యే పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు వారి బర్త్డే సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు కేక్ కట్ చేసి మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేషెంట్లకి పాలు, పండ్లు, గుడ్లు అందజేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్ళు ఉండి ఇలాగే రాబో రోజుల్లో పత్తికొండ నియోజకవర్గాన్ని, వెల్దుర్తి మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కోరుతూ, ఆయన నిండు నూరేళ్ళు జీవించాలని కోరుతూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
కె శ్యాంబాబు గారికి మొదటిగా పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలుపుతూ, అదే విధంగా మన వెల్దుర్తి మండల మరియు పత్తికొండ నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు అయితేమి, ప్రజలైతేమి అందరి తరపున శ్యాంబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాగే నిండు నూరేండ్లు జీవించి మాకి ఆరోగ్యంతో హాయిగా ఉండి మా నియోజకవర్గాన్ని, వెల్దుర్తి మండలాన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు సాగాలని కోరుతున్నాం.